రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఖమ్మంలో మెడికల్ కళాశాల ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు వ్యవసాయ శాఖ మంత్రి tummala nageswara rao. ఈ నెల ఏడున ఆరోగ్య శాఖ మంత్రి చేతుల మీదుగా కళాశాలకు శంకుస్థాపన చేయనున్నట్లు వెల్లడించారు. స్వామినారాయణ స్కూల్ నిర్మాణానికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు మంత్రి. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణానికి ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పుకొచ్చారు మంత్రి తుమ్మల. ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకున్నా సీఎం రేవంత్ రెడ్డి సీతారామ ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్తున్నారని అన్నారు మంత్రి తుమ్మల.
నీకు తెలిసినోడు కాబట్టి ఇంకా దీంట్లోకి ఏదన్నా కలిసేది. ఈ వైద్య కళాశాల పాత జిల్లా కలెక్టరేట్లో తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్నాం. అయితే అక్కడ భవిష్యత్తుకు సంబంధించినటువంటి బాయ్స్ హాస్టల్స్ కావచ్చు, స్పోర్ట్స్ ప్లేస్ కావచ్చు, ల్యాబులు కావచ్చు, అవసరమైతే రేపు పీజీకి సంబంధించినటువంటి అకామిడేషన్ కూడా కావాలంటే ఇప్పుడే నిర్మాణంలోనే మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పాత కలెక్టరేట్ కేవలం ఏడు ఎకరాలకు సంబంధించినటువంటి భూమి, అప్పటికప్పుడు మనం కొత్త కలెక్టరేట్ కట్టుకున్నాం కాబట్టి ఖాళీగా ఉందని అకామిడేషన్ కోసం అందులో ఏర్పాటు చేసుకున్నాం. విశ్వవిద్యాలయంగా కనపడాలి మెడికల్ కాలేజీ అంటే మనం కాకతీయ మెడికల్ కాలేజీ చూసాం, అదేవిధంగా ఇప్పుడు Gandhi medical college, Osmania medical college, అన్ని సౌకర్యాలు ఉండేటట్టుగా కావాలంటే సుమారు నలభై ఎకరాలు కావాలని చెప్పి అడిగారు. మనకు అక్కడ సాధ్యం కాలేదు. విశాలమైన ప్రాంతంలో పెట్టుకోవాలి. ఇక్కడ భూములు కూడా విలువైనటువంటి భూములే అయినా సరే ఇది శాశ్వతంగా భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటటువంటి వ్యవస్థ, సంస్థ. అందుకని గౌరవ వైద్యశాఖ మాత్యుల్ని ఈ వైద్య కళాశాల పాత జిల్లా కలెక్టర్.